తుని పట్టణంలో స్వచ్ఛంద సంఘాల ఆధ్వర్యంలో తిరంగ శాంతియుత ర్యాలీ జరిగింది. ప్రభుత్వ విప్ యనమల దివ్య పట్టణ ప్రముఖులతో కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నారు. భారత్ తీవ్రవాదంపై జరిపిన పోరును కొనియాడారు. సైనికుల మృతికి నివాళులు అర్పించారు.
తీవ్రవాదాన్ని తుదుముట్టించే దిశగా భారత్ చేపట్టిన సైనిక చర్యల పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ తుని పట్టణంలో తిరంగ శాంతియుత ర్యాలీ జరిగింది. పార్టీలకు అతీతంగా పలువురు నాయకులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ యనమల దివ్య ర్యాలీలో పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తీవ్రవాదుల పట్ల భారత ప్రభుత్వం చేపట్టిన సైనిక చర్యపై హర్షం వ్యక్తం చేశారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిగిన ఈ యుద్దంలో భారత్ సాధించిన అతిపెద్ద విజయంగా అభివర్ణించారు. సైనికులు యుద్ధ పటిమను కొనియాడారు. యుద్దంలో ప్రాణాలు కోల్పోయిన అమర సైనికుల మనశ్శాంతికి మౌనంగా నివాళులర్పించారు. యనమల రాజేష్, సుర్ల లోవరాజు, ఇనిగంటి సత్యనారాయణ, చింతమనేని అబ్బాయి, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, మల్లా గణేష్, లంకా సునీల్, బోడపాటి శ్రీను, చోడిశెట్టి గణేష్, దండేవ్ రామకృష్ణ, బోనం చిన్నబాబు, అద్దేపల్లి బాలాజీ, వివిధ స్వచ్ఛంద సంఘాల నాయకులు, పట్టణ పౌరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఎన్ని దేశాలున్నా అన్నిటికన్నా ముఖ్యమైన దేశాలలో మన భారతదేశం ఒకటి. ఇవాళ మన ఆపరేషన్ సింధూర్, మన భారతదేశ భద్రతని కాపాడడానికి చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ఎంతో విజయవంతంగా సాగింది. ఇవాళ ఆ సైనికులకి ఎవరైతే సైనికులు ఉన్నారో, ఆ ఆపరేషన్ సింధూర్ లో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు చెప్పడానికి వాళ్ళ మన తుని నియోజకవర్గం అంతా కూడా ప్రజలందరూ ఈ తిరంగా యాత్రలో పాల్గొన్నారు. గొల్లప్పారావు సెంటర్ దగ్గర నుంచి రాజా గ్రౌండ్ వరకు, గొల్లప్పారావు సెంటర్ దగ్గర నుంచి రాజా గ్రౌండ్ వరకు ఇవాళ మన తిరంగా మార్చ్ అనేది జరుపుకుంటున్నాం మనం అందరం. వారి సైనికుల యొక్క ధైర్యానికి, శౌర్యానికి, వాళ్ళ సేవా భావానికి, అలాగే వాళ్ళ త్యాగశీలికి, అలా వాళ్ళకి ఎలా అయినా క్రెడిట్ ఇవ్వాలని చెప్పి వాళ్ళ మన తుని నియోజకవర్గంలో ఈ తిరంగా మార్చ్ అనేది ఏర్పరచుకున్నాము. వాళ్ళందరికీ మరొక్కసారి మా దేశాన్ని ఇంత భద్రతగా కాపాడినందుకు, ఈ విజయం చేకూర్చినందుకు మరొక్కసారి వాళ్ళందరికీ శిరసాభి వందనము. జై హింద్, జై భారత్.
భారత్ మాతా కీ, భారత్ మాతా key. Operation Sindoor, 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 Bharat operation Sindoor, operation Sindoor, operation Sindoor, operation Sindoor. Bharat Mata key.
నువ్వు వెళ్తానికి వెళ్ళిపోక.